నమస్తే, K twenty five news. Puthalapattu నియోజకవర్గంలో ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని ఎంతో ఘనంగా జరిపారు. చరిత్రలో కనివిని ఎరగని రీతిలో పండగలా జరుపుకున్న ఈ వేడుకలకు సుమారు ఐదు వేల మంది పైగా ప్రజలు హాజరయ్యారు.
ఈ సందర్భంగా పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ మాట్లాడుతూ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిదేళ్ల కాలంలో ఇటువంటి మహా సంఘటిత కార్యక్రమం ఇదే మొదటిసారి అని తెలిపారు. ఈ వేడుకల్లో చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాద్, చిత్తూరు శాసనసభ్యులు గురిజాల జగన్మోహన్, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మహిళలు, అంబేద్కర్ అభిమానులు, వివిధ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరై వేడుకలను మరింత వైభవోపేతంగా తీర్చిదిద్దారు.
ఈ సమాజంలో పుట్టిన ప్రతి ఒక్కడికి సమానత్వం కావాలని పోరాటం చేసినటువంటి మహానుభావులలో గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రముఖులని తెలియజేయడం కోసం ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, పూతలపట్టు నియోజకవర్గంలో ఇతర ప్రాంతాల్లో అంబేద్కర్ సభ జరుగుతాయి. అంబేద్కర్ గారి జ- జయంతి వర్ధంతి ఉత్సవాలలో సౌండ్ ఏందమ్మా ఆపండి. ఉత్సవాలలో ఏ వర్గమో ఏ కులమో వచ్చి నివాళులు అర్పించిపోవడం మాత్రమే చూస్తున్నాం. లేకపోతే రాజకీయ ప్రముఖులు వచ్చి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వెళ్తున్న సంఘటనలు మాత్రమే చూస్తున్నాం. అలా ఎందుకు జరగాలి? ఈ దేశంలో కార్మికుల కోసం, మహిళల కోసం, కర్షకుల కోసం, పీడితుల కోసం, తాడితుల కోసం, వారి గౌరవం కోసం అహర్నిశలు తన యావత్ శక్తిని, యుక్తిని ఉపయోగించి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఏ వర్గం మాత్రమే ఎందుకు కృతజ్ఞతగా ఉండాలని, ఒక వర్గం మాత్రమే, ఒక కులము, ఒక సామాజిక వర్గము మాత్రమే ఎందుకు పండగ జరుపుకోవాలి, ఇది అందరి పండుగ కావాలని ఆలోచనతోనే పూతలపట్టులో ఈ రోజు ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఆ సమావేశానికి పిలిచిన వెంటనే నన్ను ఆదరించి ఈ సమావేశం ఇలాగే జరగాలి, ఇది ఒక ప్రతీక కావాలి, మిగతా వాళ్ళకి ఒక ఆదర్శం కావాలని నా ఆలోచనను గౌరవించి నా ఈ కార్యక్రమానికి వెన్ను దన్నుగా నిలిచి ఇక్కడికి వచ్చినటువంటి గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, అదేవిధంగా గౌరవనీయులు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారికి, గౌరవనీయులు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారికి, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారికి, గౌరవనీయులు ఐపీఎస్ అధికారి మన జిల్లా ఎస్పీ చందవోలు గారికి, అట్లాగే మేయర్ గారికి, చిత్తూరు మేయర్ అముదమ్మ గారికి, చుడా చైర్మన్ సోదరి హేమలత గారికి, మాజీ ఎమ్మెల్సీ దొరబాబన్న గారికి, ఎంపీపీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాం. ఇది ఒక జాతి కోసం, ఒక దేశం కోసం, సమున్నత గౌరవం కోసం, ప్రతి మనిషి సమానత్వం కోసం పోరాడినటువంటి వ్యక్తికి ఇస్తున్నటువంటి ఘనమైనటువంటి నివాళికి పూతలపట్టు నియోజకవర్గం వేదిక అయిందంటే ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎమ్మెల్యేగా నాకు ఇంతకన్నా గౌరవం మరొకటి రాదు, రాబోదన్నది నా బలమైనటువంటి విశ్వాసం. ఎస్, నేను ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ అనేది లేకపోతే ఎమ్మెల్యే అయ్యేవాడినే కాను. ఎందుకంటే ఈ రిజర్వేషన్ బలం ద్వారా నేను ఒక ప్రజాప్రతినిధిని అయితే ఆ రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఆ వ్యక్తిని నేను గుండెల్లో పెట్టుకోవాలా, నెత్తిన పెట్టుకోవాలా? ఆ నెత్తిన పెట్టుకునే క్రమంలో ప్రతి ఒక్కరి చేత ఆ గౌరవాన్ని ఆయనకి ఇప్పించాలన్నటువంటి ఆలోచన. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కాలంలో ఎస్సీసీసీ వచ్చినప్పుడు మమ్మల్ని చెప్పారు, మురళీమోహన్ నువ్వు ఎస్సీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నావు, నీ ప్రాధాన్యత మొదట ఎస్సీలు ఉండాలి, నువ్వు చేసే ప్రతి పనిలో వారికి సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి, అప్పుడే నువ్వు ఎమ్మెల్యే అయిన దానికి సార్థకత ఉంటుందని నాకు చెప్పిన మాట నా చెవుల్లో గిర్రుమని తిరుగుతూనే ఉంటాయి. నేను ఈ వేదిక నుంచి మాటిస్తున్నా, ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలి అంటే ఇక్కడ ఒక మురళీమోహన్ ఉన్నాడు, వాడిని చూడండి, వాడిలాగా ఉండాలనే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి ఈ వేదిక ద్వారా మాటిస్తున్నాను. అందుకనే ఇంత పెద్ద వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎన్నడూ కూడా జరగలేదు. ఇంత పెద్ద వేదిక ద్వారా ఈ మెసేజ్ ఇవ్వాలన్నదే మా లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరిందని పరిపూర్ణంగా విశ్వసిస్తూ ఇప్పుడు నేను వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా గౌరవించుకుంటూ ముందుగా చుడా చైర్మన్ కటారి హేమలత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. వేదికని అలంకరించిన గౌరవనీయులు పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పూతలపట్టు నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఎప్పుడూ లేని విధంగా మన పూతలపట్టు నియోజకవర్గంలో అంబేద్కర్ గారి జయంతిని ఒక పండుగ వాతావరణంలో మనం అందరం ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా ఎప్పుడూ కూడా అంబేద్కర్ గారు అంటేనే ఆయన ఎంత గొప్ప వ్యక్తో, ఒక భారత రత్నగా కాదు, ఆయన చదువు కోసం ఒక దేశ రాజ్యాంగాన్ని నిర్మించి ఒక రాజ్యాంగాన్ని మన దేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా స్ఫూర్తి తీసుకొచ్చిన నాయకుడు అంబేద్కర్ గారు. ఆయన విద్య కోసం ఒక మనిషి చదువుకుంటే ఏదైనా సాధించగలడు. ఒక సాధారణ కుటుంబంలో పుట్టి ఎన్నో డిగ్రీలు అందుకొని విదేశాల్లో ఆయన విగ్రహాన్ని కూడా కట్టి ఆయనకి గౌరవం అందిస్తున్నారు అంటే ఆయన ప్రజల కోసం ఎంత త్యాగం, ఎంత సేవ చేశారనేది అందరూ కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ముందు రోజుల్లో
అయితే ఈరోజు ఆయన జయంతి కాబట్టి మనం చేసింది చెప్పుకోకుండా కొద్ది నిమిషాలు ఆయన ఏం చేశాడో చెప్పుకుందాం. ఎందుకు మనం ఇంత గొప్పగా చేస్తున్నాం, భారతదేశం మొత్తం కూడా ఎందుకు ఇంత గొప్పగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జన్మదినం చేసుకుంటున్నాం, ఎందుకు ఆయనకి పంతొమ్మిది వందల తొంభైలో భారతరత్న అవార్డు ఇచ్చాం, ఎందుకు అనేది ఎవరికైనా ఐడియా ఉందా? అయితే రెండు మూడు విషయాలే మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఇంత స్వేచ్ఛాయుతంగా ఇక్కడికి వచ్చిన స్త్రీలు, ఇంతకుముందు మనం ఈ స్త్రీలు పంతొమ్మిది వందల ఇరవై స్వాతంత్రం ముందు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండేది? మీరందరూ ఊహిస్తే ఇళ్లలో నుంచి బయటికి రావడానికి వీలు లేకుండా ఉండేది, సమానత్వం ఉండేది కాదు, స్వేచ్ఛ ఉండేది కాదు, ఏ పని చేయడానికి అనుమతించేవాళ్ళు కాదు, ఉద్యోగం చేయడానికి అనుమతించేవాళ్ళు కాదు. అట్లాంటి వాళ్ళ కోసం ఈ సమాజాన్ని చదివిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్త్రీల స్త్రీల సమానత్వం కోసం పోరాడాడు, స్త్రీల స్వేచ్ఛ కోసం పోరాడాడు. అవన్నీ సాధించిన దాకా ఆయన నిద్రపోలేదు. ఆయన ముప్పై ఏళ్ల వయసులోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ గుర్తుపట్టి వీళ్ళకి ఏం చేస్తే ఈ దేశానికి బాగుంటుంది అనే విషయాన్ని చేశారు. అలాగే ప్రపంచం మొత్తంలో బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్ర్యం ముందున్న ఫేజ్లో ఏ దేశంలో కూడా స్త్రీలకు ఓటు హక్కు లేదు, పురుషులకు ఉండేది అసమానత్వం, స్త్రీలకు ఓటు హక్కు ఉండేది కాదు. అట్లాంటి ఓటు హక్కు చిన్నగా ఇచ్చినప్పుడు భారతదేశంలో ఎందుకు పెట్టకూడదని చెప్పి స్త్రీలకు కూడా ఓటు హక్కు కోసం ప్రయత్నం చేశారు, సాధించారు. సో అట్లాంటి గొప్ప విషయం కాబట్టి ఈరోజు దేశం మొత్తం, ప్రపంచంలో కొన్ని దేశాలు కూడా అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటున్నాయి. అలాగే ఈ చాలా మంది ఉద్దేశంలో ఈయన దళిత వర్గాలకి, బీసీ వర్గాలకి ఏదో చేశాను, వాళ్ళకే పైకి తీసుకొచ్చారని ఒక భావన ఉంది. కాదు, భారతదేశానికి ఆయన
ఎన్నడూ లేని విధంగా మన చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ అంబేద్కర్ గారికి నూట నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించేదానికి ఏర్పాటు చేసిన మురళీ గారికి ప్రతి ఒక్కరు కూడా ఆయన కొనియాడాలి. ఎందుకంటే మేము కూడా జిల్లా పార్టీ తరఫున గతంలో ఎన్నో చేశాం, ఎందరో ఎమ్మెల్యేలు అయ్యారు. జిల్లాలో ఒక చోట జరిగేది, కానీ నియోజకవర్గంలో ఈ రోజు చేస్తూ దళిత బిడ్డకి నేనున్నాను, దళితుల బిడ్డలతో పాటు ఓసీలు కూడా నేను చూసుకుంటున్నాననే ఒక నినాదంతో ఈ ఈ రోజు చేస్తున్నటువంటి మురళీ గారికి మనందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మీ అందరికీ తెలుసు, మాకంటే కూడా ఇక్కడ ఉండే వ్యక్తులందరూ కూడా తెలుసు. ఈ రోజు మనం అందరూ ఉన్నాం, మన హక్కులు ఉన్నాయంటే దాన్ని రచించిన వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తిని మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మర్చిపోని విధంగా మనం చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా మన పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కానీ, ఈ రోజు ఉన్నటువంటి మన పెద్ద ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అంబేద్కర్ యొక్క ఆశయ.
గొప్పగా ఈ దేశం కోసం మీ ప్రజలందరూ అంటే డెమోక్రసీలో మనకి రాజ్యాంగాన్ని రాసిన నిర్మాత, దాన్ని ఈ రోజుకి మనం అందరూ పాటిస్తున్నామంటే అంత గొప్పగా రచించారు. కాబట్టి అవన్నీ కూడా ఆ ఇరవై ఎకరాల్లో రేపు రానున్న అమరావతి శంకుస్థాపనలో శంకుస్థాపన చేయబోతారు. కాబట్టి దానికి ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఎస్సీ నియోజకవర్గంలో అంబేద్కర్ గారి జన్మదినోత్సవాన్ని గొప్పగా జరపాలని ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భీమ్.
Thank you Jagananna. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఫోటోలు తీసుకోవడం కోసం అందరూ వెళ్తున్నారు. కొద్దిసేపు తర్వాత గొప్ప వ్యక్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి సిఆర్ రాజన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో కలికిరి మురళీమోహన్ గారిచే ఏర్పాటు చేయబడిన ఈ అంబేద్కర్ జయంతి సభ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో కానీ జిల్లాలో ఏ జిల్లాలో కూడా ఇంత ఘనంగా చేయలేదని చెప్పి నాకు తెలిసినంత వరకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ మమ్మల్ని ఇన్వైట్ చేసి ఈ అవకాశాన్ని మాకు కల్పించిన అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. పోతే తెలుగుదేశం పార్టీకి అంబేద్కర్ గారికి అలాగే జ్యోతిరావు పూలేకి ఒక సంబంధం ఉంది. అదేంటంటే ఎనభై రెండులో రామారావు గారి పార్టీ పార్టీని ఆవిష్కరించినప్పుడు పత్రికా విలేక విలేకరులంతా పత్రికా మిత్రులందరూ కలిసి మీ ఎజెండా ఏదని చెప్పి ఎన్టీ రామారావు గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. జ్యోతిరావు పూలే గారి ఆశయాలు అంబేద్కర్ ఆశయాలే నా ఎజెండా అని ఆ రోజే గర్వంగా చెప్పిన నందమూరి తారక రామారావు గారు మరో అభినవ్ అంబేద్కర్, అభినవ జ్యోతిరావు పూలే. అలాగే దాన్ని కొనసాగిస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎస్సీల అభివృద్ధికి నిబద్ధతతో కట్టుబడింది. ఓటు శాతం తక్కువ పడినా కూడా ప్రతి చోట ఎస్సీని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే పార్టీ పనిచేస్తా ఉంది. మీరందరూ దీన్ని గుర్తించాలా? తెలుగుదేశం పార్టీకి అందరూ ఆదరణగా నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
Thank you Rajanna. ఇప్పుడు మన జిల్లా నుంచి ఎస్పీగా ఉన్నటువంటి శాంతి భద్రతల విషయంలో తన వంతు తన తన తనదైన శైలిలో చిత్తూరు జిల్లాను పర్యవేక్షిస్తున్నటువంటి చందవోలు మణికంఠ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఇంత ఘనంగా పూతలపట్టు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనిలో నన్ను భాగంగా చేయడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. గత డెబ్బై ఐదు సంవత్సరాలలో రాజ్యాంగం వచ్చిన తర్వాత ఎన్నో రకాల కులాలు, మతాలు, రాష్ట్రాలు, ప్రాంతాలు, భాషలు ఉన్న ఇంతమంది కూడా మనమంతా కలిసికట్టుగా ఉండగలుగుతున్నామంటే కారణం అంబేద్కర్ గారు మన కోసం రచించిన రాజ్యాంగం. దానిలో ఎన్నో విలువలు ఉన్నాయి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికత్వం. ఈ విలువలన్నీ కూడా ఈరోజు మరొకసారి మనమంతా గుర్తుంచుకోవాలి, పెంపొందించుకోవాలి. ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క మనిషి కూడా వీటన్నిటిని అలవరుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.
ధన్యవాదాలు ఎస్పీ గారికి. అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు రాజసింహులు గారిని, సారీ మాజీ శాసన మండలి సభ్యులు రాజసింహులు అలియాస్ దొరబాబన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరుల ఓపిక పరీక్షించదలుచుకోలేదు. నేను సభకు నమస్కారం అని చెప్పి మాట్లాడేశాను. సభకు నమస్కారం. ఈరోజు మురళీమోహన్ గారు ఇంత పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దీంట్లో ప్రత్యేకంగా ఎస్సీలకే అని కాకుండా అన్ని వర్గాలకి, ఎందుకంటే రాజ్యాంగం నిర్మి